కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేయడం దుర్మార్గమని, ఇది నిస్సంకోచంగా ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడమేనని సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ లీడర్ కొమిరెడ్డి కరంచంద్ తీవ్రంగా ఖండించారు. ఆయన మెట్పల్లి పట్టణ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇది చీకటి రోజని అభివర్ణించారు. కార్పొరేట్ శక్తులకు కీలుబొమ్మగా మారిన పీఎం మోడీ దేశ సంపదను నీరవ్ మోడీ, లలిత్ మోడీలు, అంబానీ, ఆదానీలకు దోచిపెడుతున్నారని, దీనిపై తక్షణమే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి విచారించాలని డిమాండ్ చేయడం మోడీ ప్రభుత్వానికి మింగుడు పడడం లేదని అన్నారు. రాహుల్ గాంధీ సత్యాన్ని దేశం ముందు ఆవిష్కరిస్తుంటే అది వారు జీర్ణించుకోలేకపోతున్నారని, కక్షపూరితంగా రాహుల్ గాంధీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని అన్నారు.
రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేసినారో నిన్న, అది దేని దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అది కేవలం రాహుల్ గాంధీ గారిపై దాడి కాదు, ఇది ప్రజాస్వామ్యంపై దాడి. ఇరవై మూడు నాడు అంటే మొన్న సూరత్ కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ఆయనకు రెండు సంవత్సరాల శిక్ష వేసింది. శిక్ష వేసిన వెంటనే ఆగ మేఘాల మీద లైట్నింగ్ స్పీడ్ అంటారు కదా, ఆ స్పీడ్తో ఏదైతే నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆయనపై అనర్హత వేటు చేసినారో అది దాన్ని తీవ్రంగా ఖండించాలి. ఇది ప్రభా నేనేమంటున్నా ప్రజాస్వామ్యం పైనే దాడి. ఇప్పుడు మన దేశంలో కాదు, ఇతర దేశాల్లో అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఏదైతే ప్రశ్నించే గొంతు ఉంటుందో ఆ గొంతుపై ఇది దాడి, దీన్ని ఖండిస్తున్నాం. మాకు న్యాయ వ్యవస్థపై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. తక్షణమే ఇది అపీల్ వేస్తారు న్యాయ నిపుణులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన న్యాయ నిపుణులు అందరూ దీనిపై సుదీర్ఘ చర్చలు జరుపుతున్నారు, మేధోమథనం జరుగుతుంది. ఇది మరి అపిలేట్ కోర్టు అంటే సెషన్స్ కోర్టులో కేసు వేయడమా, లేకపోతే హైకోర్టులో కేసు వేసి అపీల్ వేసి ఇమీడియట్ గా కన్విక్షన్ ఏదైతుందో, నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను, నూటికి నూరు పాళ్ళు కన్విక్షన్ ఏదైతుందో స్టే అవుతుంది, అందులో ఎటువంటి సమస్య లేదు. ఇది కేవలం ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు, ఆయనని ఇబ్బంది పడి పెట్టేందుకు ప్రభుత్వం చేస్తున్న చర్య ఇది. మేము మూడు రోజుల కిందమో నాలుగు రోజుల క్రితం కూడా చూసినాము, ఢిల్లీలో పోలీసు వాళ్ళు వెళ్ళి ఆయన ఆయన ఏదో విచారణ పేరు మీద ఏది ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. ఇప్పుడు ఇది ఏదైతే అనర్హత వేటేసి ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కేవలం ఎందుకంటే రాహుల్ గాంధీ గారు లోక్సభలో, లోక్సభ బయట మోదీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి సూటి ప్రశ్నలు అడుగుతున్నారు. అదానీపై ఈ దేశంలో ఎవరైనా ప్రశ్నలు అడుగుతున్నారంటే, మోదీని కార్నర్ చేస్తున్నారంటే, బీజేపీ ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తున్నారంటే, I RSS యొక్క సిద్ధాంతాలపై పోరాటం చేస్తున్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆ వ్యక్తిని ఏదైతుందో గొంతు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో వాళ్ళు సక్సెస్ఫుల్ కారు. తప్పకుండా న్యాయస్థానం ఆయన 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 వైపు తీర్పిస్తుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది. మేము దీన్ని ఖండిస్తున్నాం.